బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూడాలి. నాయన ఒకటే రాగండి చేప పడింది. రాగండి చేప మామూలుగా కొట్టుకోతుందా? దాని మూతంతా బాగా బుట్టలో పడిన రాగండి చేప అనమాట. మామూలుగా ఉండదు, టేస్ట్ కూడా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పులిచింతల ప్రాజెక్టు కృష్ణా నది దగ్గరికి అయితే మనం వచ్చామన్నమాట. అయితే చూద్దాం, కృష్ణానది అయితే ప్రస్తుతానికి లైట్గా గాలి తోలుతుంది. ప్రస్తుతానికైతే మబ్బు ఏం లేదు, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడే సూర్యుడు కూడా ఉదయిస్తున్నాడు. మంచు ఏం లేదనమాట, అంతా బాగానే ఉంది. కానీ చేపలు అయితే ఏం కెలకేసినట్టుగా ఏం కనిపించడం లేదు. ఇదిగో మనం కృష్ణా నది దగ్గరికి అయితే వచ్చేసాము. అయితే కృష్ణానదిలో మనకి ఎలాంటి చేపలు పడ్డాయో చూద్దాం. ఐరన్ బుట్టలు పెడుతూ ఉంటాను. ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణానదిలో ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు పడ్డాయో చూద్దాం. మన పడవ అయితే బొద్దుగా అక్కడ ఉంది, లోపల చాలా నీళ్ళల్లో. అక్కడికైతే మనం నడిచిపోవాలి. నీళ్ళు అయితే కొంచెం లైట్గా తగ్గుతున్నాయి, ఎందుకంటే తుఫాను మబ్బు బట్టి మొన్నటి వరకు ఉంది కదా, కొంచెం లైట్గా గేట్లు ఎత్తినట్టున్నారు, వర్షాలు అటు సైడు పడుతున్నాయని. మన పడవ అయితే లోపల ఉంది నీటిలో. నీళ్ళు అయితే కొంచెం తగ్గాయి. అందరూ మనకంటే ముందు కూడా కొంతమంది వచ్చేసారు, వచ్చేసి వెళ్ళిపోయారు. వాళ్ళ పడవలో, బుట్టలో, అలాగే వలలో చూసుకోవడానికి వెళ్ళిపోయారు. మనం కూడా వెళ్ళిపోదాం, పడవ వేసుకొని లోపలికి వెళ్ళిపోదాం. మన బుట్టల్లో ఎలాంటి చేపలు పడ్డాయో చూద్దాం. చూస్తూనే ఉండండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నుండి ఉన్నాయి. ఫ్రెండ్స్, మనమైతే బుట్టల దగ్గరికి అయితే వచ్చేసాము. కాకపోతే ఆ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. చూద్దాం. నిన్నైతే కొంచెం చేపలు కొంచెం తక్కువగానే పడ్డాయి, కానీ ఈరోజు కూడా చేపలు కూడా అసలు ఎక్కడా కూడా కెలకేసినట్టుగా కనిపించడం లేదు.
మరి ఈరోజన్న చేపలు పడ్డాయో లేదో చూడాలి. మనం ఆంధ్ర పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణానదిలో అయితే మనం ఉన్నాం అనమాట. బుట్ట దగ్గరికి అయితే వచ్చాము, అందుకే స్లోగా వెళ్తున్నా, చిన్నగా నిదానంగా. ఈ బుట్టలో అయితే అసలు ఏం పడలేదు చేపలు. ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. చేపలు ఈరోజు కూడా కొంచెం తక్కువగానే పడతాయని డౌట్గా ఉంది. ఎందుకంటే చేపలు చిన్న చేపలు కానీ పెద్ద చేపలు కానీ ఎక్కడా కూడా అసలు సౌండ్ చేసినట్టుగా కనిపించటం లేదు. అంటే లైట్గా గాలి తోలుతుంది, గాలి తోలితే చేపలు కదిలాడవు, లోపల లోపలే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చూద్దాం, మనకి ఇక్కడ ఒక బుట్ట దగ్గరికి వచ్చాము. మరి ఈ బుట్టలోనన్నా చేపలు ఏమైనా పడ్డాయో లేదో చూడాలి. అన్ని చిన్న చేపలు కనపడుతున్నాయి, అన్ని బుడ్డ చేపలు ఎక్కినాయి, అన్ని గురక చేపలు. చపాతీ ముక్కలు వేస్తున్నాను అనమాట వీటికి. అయ్యో అవి తినటానికైనా వచ్చైనా సరే అవి పడతాయని. ఇంట్లో గురక చేపలు పడ్డాయిలే కానీ అన్ని చిన్న చేపలు, కానీ మనకు పనికొచ్చే చేప ఒకటే ఉంది. నేను వేసిన చపాతీ ముక్కలు అయితే మొత్తం తినేసినాయి శుభ్రంగా. చూద్దాం, మనం ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ బుట్టలో ఎలాంటి చేపలు పడ్డాయో చూడాలి. ఈ బుట్టలో అయితే నిన్న మొన్న బాగా మంచి మంచి చేపలు అయితే పడ్డాయి. మరి ఈరోజు చూడాలి.
ఓరి, ఒకటే చేప పడింది. అది ఇంకా ఊగుతూనే ఉంటుంది, తన్నుకుంటూనే ఉంటుంది ఇంకా. దీని నోళ్ళు ఎలిపెట్టి మాత్రమే తీయాలి, లేకపోతే మాత్రం ఇవన్నీ అసలు కత్తులు ఉన్నట్టు ఉంటాయి అనమాట. ఇవన్నీ ముళ్ళులే దీనికి, జగ్గలకి పిచ్చ గుచ్చుడు గుచ్చుకుంటాయి. గుచ్చుకుని అంటే మాత్రం 2 రోజుల వరకు నొప్పి పోదు. మొత్తం గడ్డగట్టిపోయింది తడిసి. గడ్డగడ్డ అయితే వేద్దాం. ఓహో, పడవ అయితే మీతో మాట్లాడుతూనే ఉన్నా, గాలికి వెళ్ళిపోతుంది. మనం ఉన్న ప్లేస్కి అయితే ఉండట్లేదు ఇది. మనం ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఓ, 2 చిన్న చేపలు పడ్డాయి అంతే. కానీ మనం వేసిన చపాతీ ముక్కలు మొత్తం తిన్నాయి. చపాతీ ముక్కలు మొత్తం తినేసి ఎంత లోతులో ఉంది. ఓ, అన్నీ సన్న చేపలే. ఇంకో బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. అమ్మా, బుట్టలో మాత్రం ఇది చేప పడింది, పెద్ద చేప. పోయింది అది. ఒకటే చేప, వాళ్ళకి చేప పడింది. జారిపోతుంది అసలు అది. మామూలుగా జారట్లేదు ఇది. వాళ్ళకి చేప. అంతకుముందు బొచ్చి చేపలు పడాయి, బొచ్చి పిల్లలు. ఇప్పుడు అసలు బొచ్చి పిల్లలు ఎటు పోయినాయి, వాళ్ళకి పిల్లలు తగులుకున్నాయి. ఇంకో బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ బుట్టలు ఏం చేపలు పడ్డాయి చూడాలి. నాయన ఎక్కినాయి చేపలు మళ్ళీ. ఇన్ని బుట్టలు దాటుకుంటూ దాటుకుంటూ ఇక్కడికి వస్తే ఇక్కడ వచ్చి పడ్డాయి చేపలు.
వెళ్ళిపోదాం ఇంకో బుట్ట దగ్గరికి. బుట్ట ఎక్కడ పెట్టాను ప్లేస్, దీంట్లో పడ్డాయి చేపలు. ఈ బుట్టలో పడ్డాయి కొంచెం. ఇట్లా బుట్ట బుట్ట కిట్ట పడుతుంటే బాగుంటుంది, కొంచెం కూలిపాటు వచ్చింది. లేకపోతే మనం వచ్చి కూడా వేస్టే. ఒకటే రాగండి చేప పడింది. రాగండి చేప మామూలుగా కొట్టుకోతుందా, దాని మూతంతా పగల కొట్టుకుంటుంది. ఇంకా రెండు రాగండి చేపలే. అంటే బుట్టల్లోకి వాలికి చేపలు, రాగండి చేపలు, జల్లలు, గురకలు అన్నీ ఎక్కుతున్నాయి అనమాట ఐరన్ బుట్టల్లోకి. ఇది మాటింది అసలు. ఇంకా వాలక చేపలు, రాగండి చేప, బుట్టలో పడిన రాగండి చేప అనమాట. మామూలుగా ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది రాగండి చేప.
చూద్దాం, మొత్తం చేపలన్నీ మీకు చూపిస్తాను. మనకు బుట్టలో పడిన చేపలు ఎలాంటి చేపలు పడ్డాయో, ఏమేమి చేపలు పడ్డాయో చూపిస్తాను. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. చూద్దాం, మీకైతే చూపిస్తాను. మనం అయితే కృష్ణానదిలో ఉన్నాం అనమాట. మనమైతే కృష్ణానదిలో ఉన్నాం, మీరు అందరూ చూస్తున్నారు. ఇదంతా కూడా కృష్ణానది. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణానదిలో అయితే మనం ఉన్నాం అనమాట. ఇదంతా మీరు చూస్తున్నారు కృష్ణానది. ఈ కృష్ణానదిలో ఎన్నో ఊర్లు, పొలాలు, బీడు భూములు, అడవి ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. అంటే ఇది పల్నాడు జిల్లా పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాల కృష్ణానది అనమాట. అందువల్ల ఈ ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. అందులో అడవి, గడ్డి, చెత్త చెదారం అంతా ఉంటుంది. ఎక్కువగా నేను ఐరన్ బుట్టలు పెడుతూ ఉంటాను. ఈ ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు పడ్డాయో మీకు చూపిస్తూ ఉంటాను అనమాట. అయితే ఈరోజు మనకి ఎలాంటి చేపలు పడ్డాయో చూద్దాం, చూస్తూనే ఉండండి. చూడండి, ఈరోజు మనకు పడిన చేపల గురించి. ఈరోజు మనకి వాలగి చేపలు, అలాగే రాగండి చేపలు, మరి గురక చేపలు పడ్డాయన్నమాట. మంచి మంచి చేపలు అయితే పడ్డాయి గురకలో. ఎక్కువగా గురక చేపలు ఎక్కుతూ ఉంటాయి బుట్టలకి. కానీ ఈరోజు మనకి రాగండి చేపలు కూడా ఎక్కాయి. రాగండి చేప ఇది చిన్నదే, ఇది ఇక్కడ ఉంది పెద్దది. అమ్మ పెద్ద చేప అసలు ఇది రాగండి చేప. అమ్మ వాలగి చేప, అలాగే వాలగి చేప ఇది. వాలగి చేపలు అయితే రెండు పడ్డాయి. కూరకు బాగుంటాయి, చిన్నవి కదా, అన్నీ కూరకు బాగానే ఉంటాయి. కానీ గురక చేపలు కూరకు కూడా బాగానే ఉంటాయి. కానీ ఎక్కువగా వీటిని ఫ్రైకి, రెస్టారెంట్లలో ఫ్రైకి, కూరగాయలకి కూరలకి వాడుతూ ఉంటారు. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఫ్రెష్ చేసుకోండి. ఆల్ అని ఫ్రెష్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో పులిచింతల ప్రాజెక్టులో కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాగండి చేప అయితే బుట్టలో పడిన తర్వాత ఆ బుట్టకి గుద్దుకొని గుద్దుకొని దీని మూతంతా పగలగొట్టుకుంది. ఈ వాలగ చేపలు అయితే మాత్రం ఆ గురక చేపలను తినడానికి అయితే వెళ్ళిపోతాయి. లోపలికి వెళ్ళిపోయి అమాంతంగా ఇలా నోట్లోంచి మింగేస్తాయి అనమాట. ఎంతలా గురక చేపలైనా సరే అమాంతంగా మింగేస్తాయి. దీని నోట్లో కనుక మన ఏలు పడిందా, ఈ చెయ్యి కానీ ఏలు కానీ, ఇక ఆ చెయ్యి కానీ ఏలు కానీ మర్చిపోవడమే. ఎందుకంటే దీని పళ్ళు కత్తులు ఉన్నట్టు ఉంటాయి. అసలు కత్తుల కంటే ఇంకా షార్ప్ అనమాట. అంత డేంజరు ఈ వాలగ చేప. అందుకే ఎలాంటి చేపనైనా సరే మింగేసిద్ది, అమాంతంగా మింగేసిద్ది అంతే. దాని ముళ్ళులు జగ్గలు మొత్తం దెబ్బ కరిగిపోతాయి దాని కడుపులోనే. దీన్ని కూడా మూత అంతా పగలగొట్టుకుంది.
గురక చేపలు అయితే మాత్రం సైలెంట్గా ఉంటాయి, లోపలికి దూరి చాలా జాగ్రత్తగా డీల్ చేస్తూ ఉంటాయి అనమాట, ఎలా తప్పించుకుందామా అని. కానీ మిగతా చేపలన్నీ ఇంక ఏడబడితే ఆడ గుద్దుతూ ఉంటాయి ఏమంటున్నా బుట్టకేసి, అందువల్ల మూతంతా పగలగొట్టుకుంటూ ఉంటాయి. చూస్తూనే ఉండండి, మీరంతా చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణానది అనమాట. నేనైతే మాట్లాడుతూనే ఉన్నాను, పడవ చిన్నగా గాలికి లోపలికి వెళ్ళిపోతుంది కృష్ణానదిలో. ఇదంతా కూడా కృష్ణానది. కృష్ణానదిలో ఐరన్ బుట్టలో మనకి ఎలాంటి చేపలు పడ్డాయో చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.